Hello, hi, welcome to my channel.
Hi friends, ఈరోజు మేము షాపింగ్కి వెళ్తున్నాం. ఎల్లుండి నా birthday.
చూసారు కదా, మా పాప చెప్పినట్టు మేము షాపింగ్కి వచ్చామన్నమాట. అయితే నేను ఎప్పుడు సౌత్ ఇండియాలోనే తీసుకుంటా ఈమెకి డ్రెస్సెస్, చాలా బాగుంటాయి అక్కడ కూడా ఫ్రాక్స్. కాకపోతే ఈ మధ్య పార్టీ వేర్ రిపీటెడ్గా అవే వస్తున్నాయి అన్నమాట. అందుకని ఇంకా మా మమ్మీ అంది, ఇక్కడ కోటి దగ్గర ఒక షాప్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. కాస్ట్ కొంచెం ఎక్కువ ఉంటుంది కానీ చాలా బాగుంటుంది. ఎక్కువ అంటే కూడా ఎక్కువ కాదు, 1000 అట్లా, 1000 నుంచి స్టార్టింగ్ ఉంటుంది. చాలా బాగుంటాయి అన్నమాట. ఈ పార్టీ వేర్ అయితే పిల్లలకి చాలా బాగుంటుంది, గర్ల్స్కి. నా బాయ్స్కి అంత కలెక్షన్ ఏం లేదు కానీ గర్ల్స్ మాత్రం చాలా బాగుందన్నమాట. అది కిడ్స్కే ఓన్లీ. చాలా బాగున్నాయి ఫ్రాక్స్. నేను సౌత్ ఇండియాలో తీసుకున్న డ్రెస్ కూడా ఇక్కడ ఉంది. అయితే నాకు మంచిగా అనిపించింది అన్నమాట. ఇక్కడ reasonable cost, cloth quality and comfortness చాలా బాగుంది డ్రెస్లో. అందుకనే నేను ఇక్కడనే పర్చేస్ చేశాను అన్నమాట. చూసారు కదా, మా మమ్మీ చెప్తుంది, నువ్వు తీసుకునే ఫ్రాక్స్ బాగుండవు, ఇవి చాలా బాగుంటాయి చూడు అని చెప్పి చెప్తుంది అన్నమాట. యాక్చువల్గా మా మమ్మీ నేను ఆద్వీ రావడం ఫస్ట్ టైము. మమ్మీ నేనైతే పెళ్ళి కాకముందు, పెళ్ళైనాక కూడా మా పాప పుట్టినాక కూడా వచ్చినాం, కానీ ఇంకా పెద్దగా అవుతుంటే ఇక్కడికి రాలేదు, పిల్లలతో కాలేదన్నమాట. చాలా డేస్ తర్వాత మంచిగా అనిపించింది షాపింగ్ చేయడం. అంటే యాక్చువల్గా స్ట్రీట్ షాపింగ్ కానీ వచ్చాము, కానీ ఇక్కడ ఒక షాప్ ఉంటుంది, మా మమ్మీకి తెలిసింది. సో ఇక్కడ తీసుకుందామని చెప్పింది అన్నమాట. చూసిర్రు కదా, ఇలాంటిదే నేను అక్కడ కూడా చూసిన, కానీ మా పాప కంటే ఈసారి బ్లూ కలరే కావాలంట, అందుకని చెప్పి బ్లూనే చూస్తుంది, ఇంకే కలర్ చూస్తలేదు. బ్లాక్ చూసింది, నేనే వద్దని చెప్పాను బ్లాక్. ఇంకా కొంచెం దూరం వచ్చినాక ఒకటి ఆఫర్ పెట్టారనమాట, 150, 200, 350 ఇట్లా మంచి టాప్స్, లెగ్గిన్స్ అన్నీ, అంటే ఉమెన్స్కి సంబంధించిన అన్నీ ఉన్నాయన్నమాట. Small to XL, double XL, triple XL అన్నీ ఉన్నాయి. సో అక్కడికి వస్తే నాకేం నచ్చలేదు, ఒకటి ప్లాజో ప్యాంట్ ఏమో తీసుకున్నా. ఇక్కడ మా పాప చెప్పులు తీసుకుంటా అని చెప్పింది. స్టార్టింగ్ రేట్ 500 అన్నమాట ఈ షాప్లో. ఇంకా తప్పదు కదా, ఆమె కోరుకుందని చెప్పేసి ఇప్పించేసిన అన్నమాట. పార్టీ వేర్ చెప్పులు 700, 800 పడ్డాయి, కానీ క్వాలిటీ బాగుంది. ఇంకా మా మమ్మీ జున్నుకు కూడా చెప్పులు తీసుకో అని చెప్పి ఒకటి తీసుకుంది, అంటే శాండిల్స్ తీసుకుంది. వాడు వేస్తాడో అయ్యాడో అని చెప్పి నేను చెప్తున్నాను అన్నమాట. ఇంకా పెద్దవాళ్ళకు కూడా అన్ని హీల్స్ ఎక్కువ ఉన్నాయి. హీల్స్ నేను వెయ్యను, ఎక్కువ ఫ్లాట్స్ వేస్తాను అన్నమాట. అందుకని చెప్పేసి వద్దులే అని చెప్పేసి చూడలేదు నేను ఇక్కడ ఏమి.
ఇంకా ఇక్కడ చూసారా, ఈ చైనా బజార్ లాగా ఉంది, చాలా మంచిగా ఉంది ఇక్కడ. 10 to 10 rupees starting price నుంచి చాలా ఎక్కువ ఐటమ్స్ చాలా చాలా బాగున్నాయి అన్నమాట. ఇవి 10, పక్క 20, 30, 40 అట్లా చాలా ఉన్నాయి కలెక్షన్. ఇంకా మేము రబ్బర్ బ్యాండ్స్, క్లిప్స్ అలాంటివి చూసినాం. ఇంకా మా పిల్లల బాటిల్స్ 2 బాటిల్స్ తీసుకున్నారు. అది 300 ఏమో అయిందన్నమాట. గ్లాస్ది అది బాగుందన్నమాట, కొంచెం ట్యూషన్కి అట్లా బాగుంటుంది. ఇంకా నేను ఇక్కడ ఆటో బుక్ చేస్తాను, అది రాలేదు అప్పటి వరకు అని చెప్పేసి ఇక్కడ టాప్స్ అమ్ముతుంటే చూసిన, టెంప్ట్ అయిపోయినా. ప్రైస్ కూడా రీజనబుల్గా ఉంది. కాటన్ డ్రెస్సెస్ అన్నమాట మా మమ్మీ ఇప్పించింది నాకు ఈసారి, చాలా బాగుంది. అంటే కంఫర్ట్నెస్, వైట్ కలర్ కాటన్ తీసుకుందన్నమాట. ఇంకా నాకు కొంచెం పార్టీ వేర్ నచ్చినాయి కానీ వద్దని చెప్పింది మా మమ్మీ, ఇప్పుడు సమ్మర్ కదా ఎందుకు అని చెప్పేసి. ఇక్కడ వాటర్ బాటిల్ తెచ్చుకోలేదు మేము, ఇంకా వాటర్ ఎక్కడ దొరకలేదు. ఇంకా ఇక్కడ లెమన్ జ్యూస్ ఉంటుంది కదా, అది తాగుతుంది అన్నమాట మా మమ్మీ.
అమ్మమ్మ ఏం తాగుతున్నావు?
నేను తీసుకున్నా, నాకు అంత నచ్చలేదు.
నిమ్మకాయ సోదానా?
ఇంకా ఆటో అతను వెయిట్ చేసి వెయిట్ చేసిండు, ఇంకా తర్వాతకి కనిపించింది అనమాట. ఇంకా దాని గురించే మాట్లాడుతున్నాము.
బాగుంటుందా?
ట్రాఫిక్ చూడండి ఎంత ట్రాఫిక్ ఉంది అసలు. రేపు పొద్దున్నే హోలీ మళ్ళీ, అయినా కూడా ఇంత ట్రాఫిక్ ఉంది.
సరే.
ఆల్రెడీ హోలీ స్టార్ట్ అయిపోయింది ఈ ఏరియాలో. ఇంకా మా పాప చూడండి, ముందు ప్లేస్ ఉన్నా కూడా వెనకాల కూర్చుంటుంది ఆటోలో. ఇదో అలవాటు ఉంది మా పిల్లలకి. చూసాం కదా, ఇంటికి వచ్చినా నేను వీడియో చేద్దాం ఏమేమి తీసుకున్నామని చెప్తే మా పిల్లలు మాత్రం నన్ను చేయనిస్తలేరు, నేనే చెప్తా నేనే చెప్తా అంటున్నారన్నమాట.
ఈరోజైతే మేము కోటికి వెళ్తున్నాము.
సరే వాళ్ళే వాళ్ళు చెప్పుకో అని చెప్పేసిన.
ఈరోజు
ఇంకా ఈ మధ్య మా పాప చాలా యాక్టివ్ అయిపోయిందండి, అస్సలు మాట వింటలేదు. 9 years వస్తున్నాయి కదా, అందుకనే అనిపించింది నాకు. ఇంకా ఎగ్జామ్స్ అయిపోయినాయి, కొంచెం హాలిడేస్ కదా అందుకని. ఇంకా మా జున్ను ఊరుకుంటాడా, మా జున్ను ఇంకా అయిపరు, మీకు తెలుసు కదా, హైపర్గా ఉంటాడు వీడు. వాడు కూడా మధ్యలో వచ్చి చూపిస్తుండు.
చూడండి, దీనికి క్యాపులు వచ్చింది.
ఇంకా కొంచెం సేపు వీళ్ళు అల్లరి సరిపోయింది. తర్వాతకి నేను పంపించేసి నేను ఏమేమి తీసుకున్నానో రివ్యూ ఇచ్చాను అనమాట. అంటే మీకు చూపిద్దాం అనిపించింది నాకు.
ఇంకా
హాయ్ అండి, ఇగో డ్రెస్సెస్ తెచ్చాను. మా పాప birthday ఉంది కదా, అందుకని birthday డ్రెస్ బాగుందా, అందుకని కొంచెం స్ట్రీట్ షాపింగ్ ఇంకా ఫ్రాక్. ఇదిగో ఈ డ్రెస్ తీసుకున్నా మా పాప కోసం. కలర్ బాగుందా, మా మమ్మీ సెలెక్ట్ చేసింది. ఇంక ఈ డ్రెస్ కూడా మా మమ్మీ ఇప్పించింది సమ్మర్ అని. చూసారు కదా, బాగుందా. ఇంకా దీనికి ప్యాంట్ ఇంకా దుప్పట్టా కూడా వచ్చినాయి అన్నమాట. ప్యాంట్ ఇది, దుప్పట్టా ఇది పెద్దనే వచ్చింది, బాగుంది.
డోర్ మ్యాట్స్ 100కి 4 ఏమో ఇచ్చిర్రు. చూడండి ఎంత పెద్దగా ఉన్నాయి, బాగున్నాయి, అందుకే తీసేసుకున్నాం. ఇక్కడ ఈమెకి ఇక చెప్పులు కావాలి కదా, చెప్పులు తీసుకుంది, ఆమెనే సెలెక్ట్ చేసుకుంది. ఇట్లా చెమికి చెమికిలా తీసుకుంది. ఇక మా జున్నుకి మా మమ్మీ ఇప్పించింది. ఇంకా స్ట్రీట్ షాపింగ్ చూడండి, స్టిక్కర్ ప్యాకెట్స్ అన్నమాట. పోయిందా? బ్యాంగిల్స్, సైడ్ బ్యాంగిల్స్ చూడండి జూమ్ చేసి. ఇంకా ఇవి మామూలుగా డైలీ యూస్ అన్నమాట, సైడ్ బ్యాంగిల్స్. దగ్గరకు వచ్చి చూపించు, ఎంత బాగున్నాయో కదా. ట్యాప్ తీసుకున్నాము, ఎందుకన్నా ఉపయోగపడుతుందని తీసుకున్నాము. క్లిప్ చూసారా ఎంత బాగుందో. ఇది ఒక క్లిప్ తీసుకున్నా, బండి పెట్టుకున్నప్పుడు వస్తుంది. ఇది పూల కుండి, 30 రూపీస్కి వచ్చింది, అందుకే తీసుకున్నా. బాగుందా? ఇంకా ఒక నెయిల్ పాలిష్ మా మమ్మీ తీసుకుంది. మా పాప హెయిర్ బ్యాండ్స్ తీసుకుంది. మా మమ్మీ ఒక క్లిప్ తీసుకుంది, 10 రూపీస్ అని. బాగుంది కదా, చూడండి ఎంత బాగుందో. అండ్ కోంబు ఇక్కడ ఒకటి కొంటే ఒకటి ఫ్రీ, రెండు ఉన్నాయి ఇందులో. కనిపిస్తుందా? తిరిగింది కూడా చాలా బాగుంది క్వాలిటీ. చూసారు కదా, చాలా షాపింగ్. ఇది ఎందుకు తీసుకున్నావు?
తీస్తాను, ఫోటో తీస్తాను.
ఓకే, ఏం బాగాలేదు ఇది యాక్చువల్లీ, కోసుకుంటుంది చేసేటప్పుడు, జాగ్రత్త.
ఏమో బాగా ఫస్ట్ ఒకటే ఉండాలని తీసుకున్నా, ఓ రెండు ఉండాలి.
చూసారా? ఇంకా ఇయర్ బడ్స్ కూడా 10 రూపీస్ అన్నట్టు తీసుకున్నాము.
చెవులలో బుర్ర బుర్ర అంటే పెట్టుకుంటారు.
ఇంకా ఈ ట్యాప్ ఎప్పుడైనా అవసరం వస్తుందని మా హ్యాపీ తీసుకుంది. 10 రూపీసే కదా మమ్మీ అంటది ఏమన్నా అంటే. ఇదే నా స్ట్రీట్ షాపింగ్. ఇంకా మా పిల్లలకి బాటిల్స్, రబ్బర్ బ్యాండ్స్ అట్లా ఏమో తీసుకున్నారు వాళ్ళు.
Happy happy Holi.
Sankranti
ఇది హోలీ రోజు అన్నమాట.
మెల్లగా
పిల్లలు అయితే ఫుల్ ఎంజాయ్ చేశారు. యాక్చువల్గా అంతా అయిపోయింది, అప్పుడే రికార్డ్ చేశాను అనమాట.
పెట్టుకోమంచి
ఫుల్ ఆడినారు, అసలు చాలా ఆడారు.
అయ్యయ్యో ఇక్కడనే రండి.
తర్వాత మా పాప అక్కడే ఉండిపోయింది, వాళ్ళ ఫ్రెండ్స్ ఉన్నారు కదా ఆడుకుంటా అని చెప్పేసి.
నువ్వు ఉయ్యరాదే అమ్మమ్మకి.
ఇంకా నేను వచ్చేసాను. ఇది మార్నింగ్, ఈరోజు తన birthday. ఇంకా మార్నింగ్ నుంచి కాల్ చేస్తున్నారు అమ్మని, రావట్లేదు. చూసారు కదా, కడపకు పూజ చేస్తున్నా ఫస్ట్. ఇంట్లో పూజకు ముందు ఇట్లా చేసుకుంటే చాలా బాగుంటుంది. ముగ్గు సింపుల్గా వేసేసాను అన్నమాట. ఇంకా పిల్లలు తగ్గకుండా కొంచెం ముందుకు వేసేసాను. ఇంకా పూజ చేసేసుకున్నాను, చాలా హ్యాపీ అనిపించింది. పొద్దున్నే అయిపోయింది వర్క్ అంతా. ఇంకా
ఇది ఒక ఫ్లవర్ పెరిగింది అక్కలో ఎల్లో కలర్ ఉంది.
మా రోజ్ చెట్టుకైతే పూలు బాగా పూస్తున్నాయండి. మా జున్ను తెంపేసిండు అన్నీ, ఇంకా కొత్తవి వస్తున్నాయని చెప్తుండ అన్నమాట. మళ్ళీ నా పక్కనే ఉండి వాడే వీడియో తీస్తుండు.
హ్యాపీ బర్త్డేనా?
వాళ్ళ అక్క కోసం గ్రేటింగ్ తయారు చేస్తున్నాడు మా జున్ను ఆఫ్టర్నూన్ టైంలో. ఇంకా ఈవినింగ్ అయిపోయింది, మా పాప వచ్చింది, రెడీ చేశాను. ఇంకా మా అన్న వదిన వీళ్ళందరూ సర్ప్రైజింగ్ వచ్చారన్నమాట.
తెలుసా? ఈయన కూడా పుట్టిండు, నీకు తెలియదు.
యాక్చువల్గా నేను కిడ్స్నే పిలిచాను, ఇంకా వాళ్ళు కూడా సర్ప్రైజ్గా వచ్చారన్నమాట.
ఆయన పేరు పెట్టలే.
చూసారు కదా, వాడు నా చిన్నల్లుడు ఎంత క్యూట్, అసలు నవ్వుతూనే ఉంటాడు, అస్సలు ఏడవడు, మంచి గుడ్ బాయ్. ఇంకా వాళ్ళ ఫ్రెండ్ వచ్చేసింది, ఫస్ట్ ఫ్రెండ్. మా డాడీ మా మమ్మీ కూడా ఇప్పుడే వచ్చారన్నమాట. చూసారు కదా, బర్త్డే అయితే సింపుల్గా అట్లా డెకరేషన్ చేశాను. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ ఒక్కొక్కరు ఒక్కొక్కరు వస్తున్నారన్నమాట. మా పాపకి ఏం లేదండి, ఫ్యామిలీతో ఎంజాయ్ కంటే ఫ్రెండ్స్తో బాగా ఎంజాయ్ చేస్తుంది. అందుకని చెప్పేసి నేను లాస్ట్ ఇయర్ నుంచి ఫ్రెండ్స్నే ఎక్కువ పిలుస్తున్నా. ఇంకా ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ని పిలిచింది కానీ రాలేదన్నమాట.
మేము మధ్యలో కలిసినాం. ఏది ఏది
వాళ్ళ అక్కకి ఇట్లా డ్రాయింగ్ చేశానని చెప్పి చూపించింది అనమాట. తను మాత్రం ఫుల్ హ్యాపీగా ఫీల్ అయింది, ఇంత మంచి సర్ప్రైజ్ ఇచ్చిండని చెప్పేసి.
నాకు కృష్ణుడు అంటే ఇష్టం.
పాప మీద ఉల్టా రాసిండు, వాడంతలో వాడు ఓన్గా రాసిండు అన్నమాట.
ఇలా ఇగో ఇందులో ఇగో
చాలా క్రియేటివ్గా చేశాను. ఇక్కడ రింగ్ ఉంది చూసారా, రింగ్ కొన్నాడు. ఇంకా కలర్స్ ఏవో స్కెచెస్ కొన్నాడు అన్నమాట.
ఎట్లా అనిపిస్తుంది తమ్ముడు చేస్తే?
యాక్చువల్గా నేను కూడా వెళ్ళినా, ఇంకా కలర్స్ ఇస్తా అంటే సరే అని చెప్పి ఇప్పించిన.
ఏడుపు వస్తుందా? వామ్మో
వాడి కిడ్డీ బ్యాంక్లోకి వెళ్ళి తీసుకొని ఫస్ట్ టైం వాళ్ళ అక్క గిఫ్ట్ కొన్నాడు అన్నమాట. చూసారు కదా, మా వాడు మా మమ్మీ దగ్గర ఎంత బాగుంటాడు అసలు, ఎవరి దగ్గరనే ఉంటాడు, చాలా మంచిగా అనిపిస్తుంది. 5 months ఇప్పుడు వాడికి. ఎంత క్యూట్ ఉండు కదా, అస్సలు ఏడవనే ఏడవడు, స్మైలింగ్ ఫేస్, అసలు చాలా క్యూట్ బాయ్ అన్నమాట.
బాయా హాయ్ అని
ఇంకా మా హ్యాపీ అయితే వాడని కాలనే ఉంది.
ఫోటో పెట్టినావా వీడియో?
చిన్నపిల్లలంటే చాలా ఇష్టము. ఇంకా నన్ను చూస్తుండ అన్నమాట, అందుకని నేను ఎత్తుకున్నా. నా దగ్గర నుంచి మా హస్బెండ్ తీసుకుండు, అంటే చూసి చాలా రోజులు అయింది కదా, మంచిగా క్యూట్ అయిపోయిండు వాడు, అందుకనే చూస్తున్నాం. మాకైతే జున్నుని చూసినట్టే ఉంది, చిన్నప్పుడు జున్ను కూడా ఇట్లనే ఉండేవాడు, అదే అనుకుంటున్నాం అన్నమాట మేము, మన జున్నులాగా ఉండు కదా అని చెప్పేసి. ఇంకా వాడు అది చూసారా, అసలు మొయ్యలేదు, అయినా కూడా ఎత్తుకుంటా ఎత్తుకుంటా అంటుంది. ఫుల్ ఎంజాయ్ చేశారండి అసలు. ఇంకా వాళ్ళ ఫ్రెండ్ ఒక అమ్మాయి వస్తా అని చెప్పింది, తన కోసమే వెయిట్ చేస్తున్నారన్నమాట. ఆల్రెడీ 8 అయిపోయింది, ఇంకా రావట్లేదా అని చెప్పి అంతలోపు వీళ్ళు చిన్నగా డ్రాయింగ్ క్రాఫ్ట్స్ అట్లా చేసుకుంటున్నారు. చూసారు కదా, తను కూడా వచ్చింది. ఇంకా బర్త్డే స్టార్ట్ అయిపోతుంది అన్నమాట. ఏదో ఇక్కడ కొన్ని ఫొటోస్ దింపమంటే మా తమ్ముడు ట్రై చేస్తుండు.
కానీ అక్కడ టైం అయిపోతుందని చెప్పేసి ఇంకొంచెం టెన్షన్ అయింది. ఇంకా వాళ్ళ ఫ్రెండ్ కూడా వచ్చేసింది. birthday స్టార్ట్ అన్నమాట. ఇప్పుడు చూసారు కదా, మా జున్ను బెలూన్స్ అన్నీ తీస్తుండని చెప్పేసి కొంచెం సీరియస్ అయినా నేను ఒక పక్కకు కూర్చుండే అన్నమాట. ఈమెనేమో నేనే వెలిగిస్తా నేనే వెలిగిస్తా అంటుంది క్యాండిల్, వద్దని చెప్పినా కూడా తనే వెలిగించింది. బాగుంది. ఇంకా birthday అయితే ఇలా అయ్యిందన్నమాట.
ఊదు ఊదు ఊదు.
చూడండి.
రాదనుకుంటా ఫోటోస్.
నేను అప్పుడే కాదు అమ్మరాని.
స్టాప్. కట్ చేయద్దు. అది ఇక్కడ చూడు, అది లోపల లేదా?
మామూలు లేకపోయినా అది వయ్యండి. జరుగు జరుగు.
హలో అన్న, పో, అన్న పో. అది ఇక్కడ చూడు.
అది కూడా స్టోరేజ్ ఫుల్ అయింది. కొట్టచ్చా? కేక్ పెట్టు. కట్ చేసినావా? కట్ చేసినావా? కూర్చోండి, పెట్టు. ఎట్లా నేను కూడా తిన్నాను.
ఆయన ఫేస్ ఇక్కడ. ఆద్వీ, ఆద్వీ, ఇక్కడ చూడు ఆద్వీ. జున్ను ఇక్కడ చూడు. జున్ను, జున్ను, ఆద్వీ, జున్ను చూడు, జున్ను ఇక్కడ మంచిగా చూడు. జున్ను ఇక్కడ చూడు, జున్ను.
ఇంకా గిఫ్ట్స్ ఇచ్చేవాళ్ళు గిఫ్ట్స్ ఇచ్చారు. ఇంకా తర్వాతకి అందరు డిన్నర్ తినే వరకల్లా 11 అయ్యిందన్నమాట. చూసారు కదా, ఫొటోస్ అంటే మాత్రం అస్సలు చూడరు మన సైడ్, వాళ్ళది వాళ్ళకే పిల్లలకైతే. ఇంకా మా అల్లుడు మా తమ్ముడు సేమ్ డ్రెస్ వేసుకున్నారని చెప్పేసి నేను ఫొటోస్ దించుతున్నా. నేను అద్వితో నన్ను చెప్తున్నా, అందరు పెద్దగా అవుతారు నువ్వు మాత్రం అయితలేవు అని చెప్తే ఈ ఇయర్ ఖచ్చితంగా అవుతా అని చెప్పింది అన్నమాట. చూడాలి. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్తో కొన్ని పిక్స్ దిగిందన్నమాట. మా పాపకైతే ఫ్రెండ్స్ చాలామంది ఉంటారు. వీరిద్దరిదైతే 8 ఇయర్స్ ఫ్రెండ్షిప్ అన్నమాట. మా పాప పుట్టినప్పటి నుంచి సత్య అనే ఆమె మంచి ఫ్రెండ్స్ అన్నమాట. ఇంకా వీళ్ళిద్దరు మా ఇంటి పక్కన ఉంటారు, అద్వి ఫ్రెండ్స్. ఇంకా ఇద్దరు పిల్లలు మిస్ అయ్యారన్నమాట. ఇంకా నైట్ మా అన్న వదిన ఇంట్లోనే ఉండే, నేనే ఉండమని చెప్పిన. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ తిన్నాము, బాబుకి స్నానం చేయించినాం. వాడితో మంచిగా ఆడుకుంది అద్వైత, చాలా బాగా ఆడుకుంది. కాకపోతే ఊరికే ఎత్తుకుంటా ఎత్తుకుంటా అంటుంది, కానీ మాకేమో భయం వేస్తుంది అన్నమాట. చూసారు కదా ఎంత క్యూట్గా ఉండే మా అల్లుడు, ఏమన్నా నవ్వుతూనే ఉంటాడు అసలు. ఇంకా డెలివరీ అయ్యి వచ్చిందని చెప్పేసి నేను శారీ పెట్టాను అన్నమాట వాడికి డ్రెస్, ఇంకా ఆమెకి శారీ పెట్టాను. ఫస్ట్ టైం వచ్చింది కదా ఇంటికి, అందుకని. ఇంకా నా పెద్దల్లుడు అశుతోష్ అని వాడు రాలేదు, వాడు కూడా వచ్చుంటే చాలా బాగుండేది. ఇంతటితో అయితే ఈ వ్లాగ్ కంప్లీట్ అయిపోయింది. Thank you for watching. Please like, share and subscribe to my channel. Bell మర్చిపోద్దు.